Rashmika Mandanna చలో మూవీతో తెలుగులోకి ఎంట్రీ ఇచ్చి మొదటి సినిమాతో సూపర్ హిట్ అందుకున్నారు. ఇక ఆ తర్వాత ఆమె తన కెరియర్లో వెనుతిరిగి చూసుకోలేదు. బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో సూపర్ హిట్స్ అందుకొని ఇప్పుడు నేషనల్ క్రష్ గా సత్తా చాటుకుంటున్నారు. తెలుగులో ఈ మధ్య కాస్త గ్యాప్ ఇచ్చిన రష్మిక త్వరలో రాహుల్ రవీంద్రన్ దర్శకత్వంలో గర్ల్ ఫ్రెండ్ అనే మూవీతో రాబోతున్నారు. అయితే రష్మిక Vijay devarakonda ప్రేమలో ఉన్నారనే వార్తలు ఎప్పటి నుంచో వినిపిస్తున్నాయి. గీతా గోవిందం టైం నుండే వీరు ప్రేమలో ఉన్నారనే క్లారిటీ కూడా అందరికీ ఉంది. ఇద్దరు అఫీషియల్ గా అనౌన్స్ చేయకపోయినప్పటికీ హింట్స్ ఇస్తూ వస్తున్నారు. అయితే వీరు ఎప్పుడు పెళ్లి చేసుకుంటారు, మళ్ళీ ఎప్పుడు ఒకే స్క్రీన్ మీద కనిపిస్తారని వాళ్ళ ఫ్యాన్స్ అంతా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు వారి ఎదురు చూపులకు బ్రేక్ పడినట్లే. ఇద్దరి ఫ్యాన్స్ కి కూడా ఒక గుడ్ న్యూస్ బయటకు వచ్చింది. నిన్న నైట్ ఒక పెద్ద ప్రొడక్షన్ హౌస్ నుండి ఒక ట్వీట్ రావడంతో ఒక్కసారిగా ఫ్యాన్స్ అంతా ఎగ్జైట్ అయ్యారు. #HumLet'sSeeRashmika అంటూ ఒక ప్రొడక్షన్ హౌస్ ట్వీట్ చేశారు. ఆ ప్రొడక్షన్ హౌస్ నుండి విజయ్ తన నెక్స్ట్ మూవీ చేస్తున్నారు. మే 9th Vijay birthday సందర్భంగా ఆ ప్రాజెక్ట్ అనౌన్స్మెంట్ జరగబోతోంది. విజయ్ చేస్తున్న ఆ మూవీలో హీరోయిన్ రష్మికనే అని కన్ఫర్మ్ చేశారు ఈ టీం అంటూ కామెంట్స్ పెడుతూ ఎగ్జైట్ అవుతున్నారు నెటిజన్లు. దాదాపుగా 7 సంవత్సరాల తర్వాత విజయ్ రష్మిక ఒకే ఫ్రేమ్ లో కనిపించబోతున్నారు అంటూ ఫ్యాన్స్ అంతా ఎగ్జైటెడ్ గా ఎదురు చూస్తున్నారు.